Law Point మనకు వచ్చినటువంటి నెక్స్ట్ క్వశ్చన్ మేడం, ఇది ఒక డాక్టర్ రాస్తున్నారు. ఆమె MBBS DNB medicine పూర్తి చేశారంట. 2024 ఫిబ్రవరి 29న పెళ్లి జరిగింది. అయితే పెళ్లికి ముందు ఈమె చేసుకోబోయేటువంటి భర్త చెప్పినటువంటి అబద్ధాలు అన్నీ ఇన్ని కాదు అనేది ఆమె చెప్పినటువంటిది. పెళ్లికి ముందు అమెరికాలో ఉన్నటువంటి డ్యూక్ యూనివర్సిటీలో MBBS చేశానని, లండన్లో పీజీ చేయబోతున్నానని చెప్పారంట. నార్థన్ యూనివర్సిటీ లండన్తో పార్ట్నర్షిప్ ఉందని, తరచూ అమెరికా లండన్ వెళ్ళొస్తూ ఉంటానని చెప్పారంట. కానీ ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. అతను MBBS చదివింది అమెరికాలో కాదు, కజకిస్తాన్లో MBBS చేశాడు. ఆన్లైన్లో ప్రస్తుతం MD చేస్తున్నాడు. కానీ ఆల్రెడీ లండన్ యూనివర్సిటీలో చేశానని నాకు అబద్ధం చెప్పాడు. ఒక 3 ఇళ్ళు బెంగళూరులో అతనికి ఒక ఫార్మాసిటికల్ కంపెనీ ఉంది, ఇది మాత్రం వాస్తవం. మల్టిపుల్ బిజినెస్లు ఏవో ఉన్నాయి అని చెప్పాడు. సో వాటి గురించి అయితే నాకు తెలియదు. దాదాపు ఒక 50 కోట్ల ప్రాపర్టీ ఉందని చెప్పి చూపించాడు. సో ఓవరాల్గా అది కూడా ఫేకే. అతని సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కంప్లీట్గా ఫేక్ అని చెప్పి నాకు తర్వాత తెలిసింది. సో పోనీలే, ఒక మంచి ఫ్యామిలీ, మంచి బిజినెస్లు ఉన్నాయి, తర్వాత సెటిల్ అవుతారు కదా అనే ఉద్దేశంతో నేను పెళ్లి చేసుకోవటం జరిగింది. పెళ్ళైన వెంటనే హనీమూన్కి వెళ్ళాలని చెప్పి హడావిడి చేశాడు. లేదు బాబు, మా ఇంట్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి, సో అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు ఉంటాయి అంటే కూడా అతను వినిపించుకోలేదు, వెళ్ళాల్సిందే అని పట్టుబట్టాడు. సరే నా భర్తతోనే కదా అనేటువంటి ఉద్దేశంతో నేను కూడా వెళ్ళాను. సో వెళ్తే బెంగళూరు ఎయిర్పోర్ట్కు వెళ్ళిన తర్వాత నాకు ఒక షాక్ తగిలింది. హనీమూన్కి మేమిద్దరం వెళ్ళాల్సింది, అతని ఫ్రెండ్స్ ఇంకొక 5 అబ్బాయిలు వచ్చారు. మన హనీమూన్కి వీళ్ళెందుకు అని చెప్పి అడిగితే, నా ఫ్రెండ్స్ మనతో పాటు వస్తారు, దాంట్లో తప్పేముంది, నేను నీతోనే ఉంటాను కదా, వాళ్ళతో ఉండను కదా అని చెప్పి ఏవో స్టోరీస్ చెప్పాడు. నేను కాంప్రమైజ్ అవ్వక తప్పలేదు. సో నేను అతన్ని చాలా ఇష్టపడ్డాను, లైఫ్ లాంగ్ అతనితోనే ఉంటానని చెప్పి డిసైడ్ అయిపోయి అతని పేరు కూడా నేను పర్మనెంట్ టాటూ వేయించుకున్నాను. అంత ఇష్టపడ్డాను అతన్ని. పెళ్లికి ఫోటోలు తీసుకుంటాం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయలేదు, రిజిస్ట్రేషన్ కూడా చేపించలేదు. అడిగితే బిజీగా ఉన్నానని చెప్పేవాడు. ఇలా ప్రతి విషయంలోనూ నన్ను పక్కన పెట్టడం స్టార్ట్ చేశాడు. అతను ఇష్టం వచ్చినట్టు వేరే వేరే ఊర్లు టూర్లు తిరుగుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్తో తిరుగుతాడు. నేను అడిగితే ఫ్రెండ్కు ఉండే వాల్యూ వైఫ్కు ఉండదంటాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇతని ఫ్రెండ్స్లో బాలాజీ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి దుబాయ్లో గోల్డెన్ వీసా ఇప్పించాడు. అందెందుకు అతనికి ఇప్పించావు, నాకు వీసా ఎందుకు ఇప్పించలేదు అంటే, అతను నా ఫ్రెండ్కు ఉండే అర్హత వైఫ్కు ఉండదు అంటాడు. ఆ బాలాజీ అనేటువంటి వ్యక్తి ఎవరు అంటే, ఇతను జిమ్కి వెళ్ళేటప్పుడు అక్కడ జిమ్ ట్రైనర్గా పరిచయం అయిన ఇంటర్మీడియట్ చదివినటువంటి వ్యక్తి. అతనికి ఐఫోన్ కొనిచ్చాడు, ఐప్యాడ్ కొనిచ్చాడు, బ్రాండెడ్ షూస్, క్లాత్స్, అన్నీ కొనిస్తాడు. అతని బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. అన్ని కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ గిఫ్ట్లుగా అతనికి ఇస్తూ ఉంటాడు. ఇదేంటి అని అడిగితే నీకు సంబంధం లేదంటాడు. నీకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, అతను నా ఫ్రెండ్ అంటాడు. అతనికి వీళ్ళిద్దరూ కలిసి బాలి టూర్కి కూడా వెళ్ళారు. నాకు కనీసం చెప్పను కూడా చెప్పలేదు. మీరిద్దరూ బాలి వెళ్ళారేంటని అడిగితే నా ఫ్రెండ్ నేను వెళ్తానంటాడు. ఇది పరిస్థితి. సరేలే, మేము దూరంగా ఉన్నాం కాబట్టి ఇటువంటి సమస్యలన్నీ వస్తున్నాయి, కలిసి ఉంటే ఏ ఇబ్బంది ఉండదని అనుకున్నాను. వాళ్ళ తిరుపతిలో వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. హైదరాబాద్ నుంచి నేను చదువు అయిపోయింది కదా అని అక్కడికి వెళ్ళిన తర్వాత నా నగలన్నీ ఇతను తాకట్టు పెట్టాడని చెప్పి మా అత్తగారు చెప్తే తెలిసింది. ఆ విషయం నేను అతన్ని అడగ్గా వాళ్ళ అమ్మగారిని తిట్టాడు. అంటే మా అత్తగారిని, మన పర్సనల్ విషయాలు ఆ అమ్మాయికి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి సీరియస్ అయ్యాడు. నేను అతని భార్యనైనప్పుడు నన్ను వేరు చేసి మాట్లాడుతూ మా పర్సనల్ విషయాలు అమ్మాయికి ఎందుకు చెప్పావని తల్లిని నిందించటం నాకు నచ్చలేదు. సో అలాగే గొడవలు జరుగుతూ ఉన్నాయి. నేను ఒక 1 వీక్ పుట్టింటికి వెళ్ళొస్తానని చెప్పాను. దానికి అతను ఒప్పుకోలేదు. అతను టూర్ వెళ్ళిపోయాడు. సరే ఒక 2 రోజులు ఉండొద్దామని నేను పుట్టింటికి వచ్చాను. అదొక్కటే నేను చేసిన తప్పు. అది అడ్డు పెట్టుకుని నా లగేజు, నా గోల్డ్ అన్ని కొరియర్లో నాకు పంపించేసేసాడు. నువ్వు వెళ్ళిపోయావు కదా, నువ్వు నాకు అవసరం లేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు, డైవర్స్ ఇవ్వమంటున్నాడు, నీకు మాకు సంబంధం లేదంటున్నాడు. నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. కెరీర్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. అలాగని మ్యారేజ్ ఎటు పోతుందో ఏం చేయాలో తెలియట్లేదు. నాకు ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వండి. ఇది మేడం పరిస్థితి.
అమ్మో! మీరు ప్రశ్న అడిగే లోపల ఒక నిద్రపోయి లేచి వచ్చేయచ్చు సార్.
చాలా రాసింది మేడం. నేను షార్ట్ చేసి చెప్పాను మీకు.
ఆవిడ జీవిత
ఇంకా ఇంకా చాలా రాసింది ఆవిడ.
మీరు షార్ట్ చేస్తేనే ఇంతుందన్నమాట. సార్ ఇంతకీ వాళ్ళిద్దరికి పెళ్ళయిందంట సార్?
అయిందంట మేడం, 2024 ఫిబ్రవరి 29.
అంటే 24 ఫిబ్రవరి 29 సార్. 29?
అవును మేడం, ఆమె రాసింది అది.
29 ఏంటి సార్?
ఆమె అదే రాసింది మేడం ఇక్కడ.
సరే సార్, ఇది కంగారులో ఏం రాసిందో పాపం ఆవిడే కంగారు అయిపోయి ఉంటది. సరే సార్, ఇక్కడ ఆవిడ లవ్ మ్యారేజా?
Arranged marriage madam.
Arranged marriage. తర్వాత అతనితో కాపురం చేసిందా? బిడ్డలు ఏమన్నా కలిగినారా? ఏం లేదు కదా సార్?
లేరు మేడం, లేరు లేరు.
లేదు. తర్వాత ఇంకొకటి ఏదో డౌట్, ఆవిడ హైదరాబాద్ లో ఎందుకుందంట? చదువు ఏంటి చదువు సార్?
స్టడీ ఆమె ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యి డిఎన్బి చేస్తుందంట madam. Next post graduation type. అది కంప్లీట్ అయిపోయాక తిరుపతి అత్తగారింటికి వెళ్ళిందంట.
ఓకే ఓకే, అక్కడ చదువుకుంటా ఉంది, ఇతను ఇక్కడ ఉన్నాడు.
ఎస్ ఎస్.
ఇతను తిరుపతిలో ఉన్నాడు, ఆ అమ్మాయి హైదరాబాద్ లో ఉంది.
అతను తిరుపతిలో మాత్రమే లేడు మేడం, దేశం మొత్తం తిరుగుతుంటాడంట, విదేశాలకు కూడా తిరుగుతూ ఉంటాడంట. అది కూడా ఫ్రెండ్ నేసుకుని.
అవునవును.
సార్ అసలు నాకు డౌట్ ఏంటంటే వాడు ఆ అమ్మాయితో ఏమన్నా కాపురం చేస్తే వాడు ఆడనా మొగనా అని తెలుస్తుంది. ఎందుకంటే నాకు వాడి విషయంలోనే తేడాగా ఉంది. ఎందుకంటే ఆ జిమ్ ట్రైనర్ అనేవాడు అంటే చిన్నప్పుడు ఫ్రెండ్ అవని ఇంకొకళ్ళు అవని ఎప్పుడైనా అంటే శనివారం ఆదివారం భార్యని వెళ్ళి చూసొద్దామా, లేకపోతే ఇంకొక రోజు కలిసి వద్దామా, భార్య వచ్చే వరకు ఎదురు చూడాలా. మీరు మగవాళ్ళు కాబట్టి ముందు ప్రపోజ్ చేయాలా, తర్వాత ఆవిడ యాక్సెప్ట్ చేస్తుంది. తను బయటపడి నాకు మిమ్మల్ని చూడాలనిపించింది, చూడాలని అనుంది, ఇవన్నీ చిత్త కబుర్లు, మీరేం చేస్తున్నారు అన్నట్టుగా వాడేం దేశ విదేశాలు తిరుగుతున్నాడు. కానీ అసలు అక్కడ తిరుపతిలో ఫ్లైట్ ఎక్కితే హైదరాబాద్ లో ల్యాండ్ అవుతాడు విత్ ఇన్ 1.5 hour లో.
Yes.
కానీ భార్య దగ్గరికి వెళ్ళే ఇంట్రెస్ట్ వాడికి లేదా, లేకపోతే అసలు భార్య దగ్గరికి వెళ్ళే పరిస్థితిలో లేడా, లేకపోతే అతనిలో ఏదన్నా అనారోగ్య ఆరోగ్య లోపాలు ఏమన్నా కలిగి ఉన్నాడా? ఎందుకంటే జిమ్ ట్రైనర్ తో ఎందుకంత కోఆర్డినేషన్, అతనికి ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాడు? కొంత కొంత అనుమానించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. ఇక్కడ ఆ అమ్మాయి అతని కోసం తాపత్రయపడుతుంది కానీ అతను అమ్మాయికి ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. తల్లి మీద కూడా కోప్పడుతున్నాడంటే ఇక్కడ అతను ఏదో సైకోపాథాటిక్ ప్రాబ్లమ్స్ లాగా ఏవేవో ఒక సమస్యల లాగా జరుగుతూ ఉన్నాయి అతని విషయాలు. అంటే వైఫ్ కి ఆ పర్సనల్ కాదా, పర్సనల్ అంటేనే వైఫ్ కదా, వైఫ్ తర్వాత ఎవరైనా కదా పెళ్ళైన తర్వాత. అలాంటిది తల్లితో పోట్లాడేసినాడు, ఆమెను కూడా పోట్లాడినాడు, ఆవిడేమి దగ్గర తీల అంటే వీడికే ఒక మెంటల్ సైకో అన్నమాట. సో ఇప్పుడు అతను వదిలించుకోవడానికి ఒక కారణం కావాలా. సో అందుకని నువ్వు వెళ్ళిపోయావు, నువ్వు నాకు అక్కర్లేదు.
Okay.
అరే అరే ఇన్నాళ్ళు దూరంగానే ఉంది కదా, అప్పుడు నువ్వేమన్నా కావాలనుకున్నావా? ఇప్పుడు 10 రోజులు ఒకవేళ అలిగి పుట్టింటికి వెళ్తే నాకు వద్దు అనడానికి ఇన్ని రోజులు పుట్టింట్లోనే ఉండి కదా చదువుకుని ఎక్కడో. సో ఫస్ట్ సార్, పెళ్ళైన సంవత్సరం ఎలాంటి వారైనా సరే భార్యాభర్తలు ప్రేమగా ఉంటారు. ఎప్పుడైనా అనుకుంటాం సార్, మా అమ్మగారు మమ్మల్ని ఇంటికి పంపించేటప్పుడు ఏదైనా అడగాలంటే ఇప్పుడే అడుగు, తర్వాత వాళ్ళు ఏమీ చెయ్యరు, నువ్వేమైనా నెక్లెస్ కొనుక్కోవాలన్నా అడుగు, గాజులు కావాలన్నా ఇప్పుడే అడుగు అని నాకు 10 సార్లు చెప్పేది సార్ మా అమ్మగారు. అప్పుడు నేను అతని దగ్గర మంచి మార్కులు కొట్టడం కోసం అని నేను ఎప్పుడు ఏం అడిగేదాన్ని కాదు. ఆ తర్వాత అడగచ్చులే, ఇప్పుడే అడిగితే ఏమనుకుంటారో, ఆ లేదండి నాకు అసలు ఏమీ అక్కర్లేదు అనేదాన్ని. తర్వాత అడుగుదాంలే, తర్వాత అడుగుదాంలే అని 6 నెలలు అయింది, 7 నెలలు అయింది, సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత అంటే ఒక 6, 7, 8 నెలల తర్వాత అప్పుడు ఇక ఇంకెలా ముసుగులో గుద్దులాట కాదులే, కొంచెం ప్రేమగానే ఉన్నాం కదా ఇప్పుడు అడుగుదాం అని అడిగితే అది వర్కౌట్ అవ్వలేదండి. కానీ పెళ్ళైన ఒక 2 నెలల్లో 3 నెలల్లో నీకేం కావాలో అడుగబ్బా, నీకంటే ఏది ఎక్కువ కాదు, నువ్వు అసలు అడగవేంటి, ఇంత మంచి భార్య ఏంటి అని అనేటప్పుడు ఎక్స్ట్రా లేసినాం, అడగచ్చు కదా అప్పుడు, అడుగు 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 అని చేతిలో మా నాన్నగారు ఇచ్చిన కట్నం కూడా ఉంది కదా, అప్పుడన్నా ఒక గాజులు అంటే టక్మని కొనేసేవాళ్ళు కదా. తర్వాత అదిగో చూడండి కొత్తగా పెట్టిన జ్యువెలరీ షాప్ దాంట్లో బ్యాంగిల్స్ కొనుక్కుందామా అంటే, అవునా ఇంకిప్పుడు మొన్న వచ్చిన డబ్బుతో మనం పొలం కన్నాం కదా, ఇంకా కష్టం అవుతుందేమో, ఈసారి పొలం కౌలు డబ్బులు రాని చిన్నగా చీటీ వేసి ఆ చీటీ పాడి నీకు కొంటానన్నారు. ఇప్పుడు నాయన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఎక్స్ట్రా లేస్తే ఇలాగే ఉంటది అని అప్పుడు నాకు అనిపించింది. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే పెళ్ళైన సంవత్సరంలో భార్యని ఇంప్రెస్ చేయడానికి భర్త, భర్తని ఇంప్రెస్ చేయడానికి భార్య తాపత్రపడే టైంలో వీళ్ళు చదువు అని ఇంకొకటని ఒకవేళ అనుకున్నా సరే శనివారం ఆదివారం చదువు 24 గంటలు చదువుతారా అండి? పొద్దున్నే భార్యని కాలేజీలో దించేసి సాయంత్రం ఆవిడ వచ్చే లోపల ఇంటి దగ్గర ఉంటే తర్వాత వారం లోపల 2-3 సార్లు కలిస్తే బాగుండు కదా. మరి ఎందుకు ఫస్ట్ లోనే గ్యాప్ వచ్చేసింది ఎందుకు అంటే అక్కడ అండర్స్టాండింగ్ లోపం ఏమైనా ఉందా, లేకపోతే అతనిలోనే లోపం ఉందా? అది గ్రహించాలి కదా సార్ వీళ్ళు. ఏమి ఇప్పుడు మాకు పెళ్ళై డిగ్రీ అయిపోగానే మ్యారేజ్ అయిందండి, చాలా చిన్న వాళ్ళం అనుకుంటాం, డిగ్రీ రిజల్ట్స్ కూడా రాకుండా మ్యారేజ్, కానీ మాకు అంత అవగాహన లేదు. వాళ్ళు ఎంబీబీఎస్ చదివిన పిల్లలు కదా, ఎందుకు అతను దగ్గరికి రావట్లా, ఎందుకు అతను నాకు మెసేజ్లు పెట్టట్లా, ఎందుకు అతను నాతో ప్రేమగా ఉండట్లా, ఎందుకు అతనికి సెకండ్ యాంగిల్ నా మీద అలా కోరిక కలగట్లా, హే నువ్వు భలే ఉన్నావు ఈ చీరలో, ఇలా అంతా ఎందుకు అనట్లేదు, అతనేమన్నా వివేకానందుడా, రామకృష్ణ పరమహంస కాదే, అతను కూడా ఒక డాక్టరే కదా, అయినా ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరుగుతాడేంటి, ఫ్రెండ్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తాడేంటి, జిమ్ ట్రైనర్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తాడేంటి, ఇస్తే ఇవ్వచ్చులబ్బా, కానీ నన్ను కూడా చూడాలి కదా, నాకు కూడా స్పెషల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, అరే ఇప్పుడే కదా నాకు ఇచ్చేది, పెళ్ళైన సంవత్సరం 2 నెలల తర్వాత ఎలాగ ఇచ్చి చావరు కదా, ఇప్పుడు కూడా ఇవ్వట్లేదేంటి అంటూ వాళ్ళు సస్పెక్ట్ చేయాలి సార్.
Yes.
ఎందుకు చేయలా? సో ఎక్కడో లోపం జరిగింది సార్. ఆవిడికి మనం ఒకటే సలహా ఇవ్వాలి, అమ్మా లోపం అతను నీళ్ళు అంటే ఏదో ఒక వంక పెట్టి నిన్ను వదిలించుకోవడం చూస్తున్నాడు. ఆ వంక ఏం దొరికిందంటే మీరు పుట్టింటికి వెళ్ళిన తరుణం, ఇదిగో బంగారం నేను బ్యాంక్ లో పెట్టానని అలిగి వెళ్ళిపోతావా, నాకు నువ్వు అక్కర్లో వెళ్ళిపో అనే ఒక పదాన్ని వాడినాడు. ఇప్పుడు 10 మందితో చెప్పినా ఇదే కారణం చెప్తాడు. కానీ ఆ 10 మంది అడగచ్చు, ఏమయ్యా ఆడబిడ్డ బంగారం కదా, పెట్టేటప్పుడు ఎందుకు పెట్టావో చెప్పాలి కదా అని పెద్దలు వచ్చేస్తారండి. పంచాయతీకి పెట్టమనండి, పెళ్లి పెద్దల్ని పిలవమనండి, వాళ్ళని సరైన పెద్దవాళ్ళని కూర్చోబెట్టి ముఖం మీదే అడగమనండి. సర్లేవయ్యా ఇప్పుడు ఇన్నాళ్ళకి పెళ్ళై సంవత్సరం అవుతుందా, 2 ఏళ్ళు అవుతుందా, నీ భార్యతో ఎన్నాళ్ళు సక్రమంగా ఉన్నావు? అమెరికా విదేశాలకు వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయిని కూడా ఒక నెల రోజుల ట్రిప్ కి ఆ హనీమూన్ అటు ఇటు తీసుకెళ్ళాలి కదా. ఏదో ఒక డాక్టర్ కోర్స్ చదువుతున్నా సెలవులు ఉంటాయి కదా, 1 వీక్ పెట్టుకోవచ్చు కదా, 2 వీక్స్ పెట్టుకోవచ్చు కదా, లేకపోతే శనివారం ఆదివారం సెలవులు ఉంటాయి కదా. భార్య భర్త కలవడానికి నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లేదు కదా, మనస్ఫూర్తిగా ఫోన్ లో మాట్లాడుకోవచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, మీకు ఎందుకు అలా అనిపించట్లేదు అనే ప్రశ్నలు పెద్దవాళ్ళు అడగాలండి. మొహమాటం లేకుండా ముఖం మీదే అడగాలి. ఏమ్రా నీ జిమ్ ట్రైనర్ తో కలిసి తిరుగుతున్నావు, వాడితో కలిసి ఏమన్నా పడుకుంటావేంటి, సిగ్గులేని వెధవ, పెళ్ళాన్ని దగ్గర తీయాల్సింది పోయి జిమ్ ట్రైనర్ దగ్గర తీస్తున్నాను, వాడికి ఏదో గోల్డెన్ సిటిజన్షిప్ ఇప్పిస్తున్నావు, తొక్కాతోలు నీకు అవసరమా, ఏం కొనిచ్చినావు పెళ్ళానికి, ఎంత ప్రేమగా చూసుకున్నావు, ఎన్నిసార్లు సినిమాకి వెళ్ళారు, ఎన్నిసార్లు బజార్కి తీసుకెళ్ళినావు, ఇవన్నీ అడగాలండి. ఎందుకంటే ఆడబిడ్డ నోరు తెరిచి ఇలా చేయలేదు, అలా ఉండలేదు, నాతో ప్రేమగా మాట్లాడలేదు, ఇవన్నీ అడగలేరు. సో పెద్దలే అడగాలి. అందుకే వెంటనే పోలీస్ స్టేషన్, వెంటనే లాయర్ల దగ్గరికి పోకండి.
కొంతమంది మీడియాలో కూడా బయట పడిపోతున్నారు. బయట పడకండి. అది కూడేనో కూడనో కాపురం. మీరు పెద్దల్లో పంచాయతీ పెట్టించి ఒక్కొక్కసారి వద్దు అనుకున్నప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు కోర్టులకు కూడా పొడిగించకండి. పెద్దల్లోనే కూర్చొని మీరు 10 లక్షలు ఎక్స్పెక్ట్ చేసుకుంటే 5 లక్షలైనా చాలు, వాడు ఎంత ఇస్తే అంత చాలు. ఒక్కొక్కసారి ఆ దరిద్రాన్ని వదిలించుకోండి. అంతేకాని పొద్దుగూకులు అలాంటి లోఫర్తో, అలాంటి ఎదవలతో, లేకపోతే ఆడపిల్లల్లో తప్పుంటే ఇలాంటి వాళ్ళతో మీరు కోర్టులో పొద్దుగూకులు వాళ్ళ ముఖాలను చూసుకుంటూ వాళ్ళతో విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. డబ్బు కాదు, సమయం విలువైనది. సమయంతో పాటు మీరు డిప్రెషన్, మీ అనారోగ్యం, మీ కుటుంబం మొత్తం అనారోగ్యం, మీ టైము, ఆ టైంకి మీరు ప్రాజెక్ట్ మీటింగ్ లో ఉండాలి, కానీ అక్కడ ఉండరు, కోర్టు వాయిదాలకు ఉంటారు. ఒక్కొక్కసారి అరెస్ట్ వారెంట్, మెయింటెనెన్స్ మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరండి. భార్య ఎలాంటిదైనా కానీ, ఎంతమందితో తిరగని, ఆధారాలు ఉండని, నెలకి మెయింటెనెన్స్ కట్టు అని కోర్టు జడ్జిమెంట్ వచ్చేస్తుంది. ఇదేం చట్టాలో మాకు అర్థం కాని పరిస్థితి అంటూ భయభ్రాంతులు గురవుతున్నటువంటి మగవాళ్ళు. అయ్యా నీకు ఉద్యోగస్తుడు నువ్వు కట్టండి, లేదండి ఆ అమ్మాయి తప్పుడు పనులు చూస్తా, ఇంకో కేసు అయ్యా, ఈ కేసుకి దానికి సంబంధం లేదు, అయ్యా నువ్వు కేసు ఉంటే వేసుకోండి, అది విడాకుల కేసులోనో 498లో చూసుకోండి, ఇది మెయింటెనెన్స్, నువ్వు మెయింటైన్ చేయాల్సిందే. తప్పుడు దాన్ని కూడా నేనే మెయింటైన్ చేయాలి సార్, 10 మందితో తిరుగుతున్న దానికి కూడా నేనే బిల్లులు కట్టాలా సార్, వాళ్ళ పూల ఖర్చులు పాల ఖర్చులు నన్ను తీసుకురమ్మంటారు సార్, ఆఖరికి నాతో పక్కలేపిస్తున్నారు సార్, కష్టపడి నేను గవర్నమెంట్ ఉద్యోగస్తుని సార్, ఏమయ్యా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా, నెలకి 15,000 మెయింటెనెన్స్ కట్టుపో అని ఆర్డర్లు ఇచ్చేస్తున్న దౌర్భాగ్య పరిస్థితి సార్. అది కూడా ఇంటీరియర్ మెయింటెనెన్స్ వెంటనే ఇచ్చేస్తారు. జీతం వాడికి 1,00,000 అయితే ఈవిడికి కనీసం 30,000 40,000 ఇచ్చేయాల్సిందే, పిల్లలు లేకపోయినా ఇవ్వాల్సిందే. ఆవిడ ఇంకేం పని చేయదు, ప్రతి నెల భర్త అకౌంట్ లోంచి ఏటీఎం కార్డు పడుతుంది, చక్కగా పులుగిలు పెట్టుకుని రెడీ అయిపోతుంది. అసలు ఎంత దారుణం అంటే నాకు అనిపిస్తుంది సార్ ఒక్కొక్కసారి వివాహ చట్టాల్లో ఒకళ్ళ ఆడబిడ్డకి ఏమన్నా కట్నం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమ, కట్నం ఇవ్వడం తీసుకోవడం నేరం కాబట్టి అదొక తీసేయండి. పసుపు కుంకుమ కింద మేము 10 లక్షలు ఇస్తున్నాము, పసుపు కుంకుమ కింద మేము ఒక 2 ఎకరాల భూమి ఇస్తున్నాము, పసుపు కుంకుమ కింద ఒక ఇల్లు ఇస్తున్నాము, బంగారం ఇస్తున్నాము, ఇవన్నీ చెప్పి రాయించుకోండి. ఎందుకంటే మీరు 10 రూపాయలు ఇస్తే వాళ్ళ గొడవలు వచ్చినప్పుడు కేసులు వేసినప్పుడు 10 లక్షలు ఇచ్చినామని రాసిస్తున్నారు, 10 కోట్లు మాకు వెనక్కి తిరిగి ఇవ్వాలంటున్నారు. మీరు మ్యారేజ్ లోనే అగ్రిమెంట్ రాసుకోండి, ఇది కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, పెద్దల సమక్షంలో దగ్గర అవుతున్నాం, పసుపు కుంకుమ కింద నిందించుకుంటున్నాం, ఒకవేళ తేడా పడిన రోజున మా అబ్బాయి గనక తప్పు చేస్తే మా అబ్బాయి తాలూకు నుంచి మీకు ఇంత మాత్రమే ఇవ్వగలం, మా అమ్మాయి గనక తప్పు చేస్తే మా అమ్మాయి తప్పు నుంచి మీకు ఇంత మాత్రమే ఇవ్వగలుగుతాం అని ముందుగానే రాసుకుని అగ్రిమెంట్ పెట్టుకుంటే బాగుండేమో అనిపిస్తుంది. కానీ పెద్దలు ఇవన్నీ వింటే తంతారు సార్, మనల్ని ఇద్దరిని తిడతారు, మీకేం పని పాట లేదమ్మా ఇవేనా రాసేది అని. కానీ అంటే సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళ జీవితం మొత్తం కోట్ల చుట్టూ తిరిగిపోతుంటే 10 రూపాయలు అంటే 5 లక్షలు కట్నం ఇచ్చిన వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు, 2 కోట్లు నష్టపరిహారం కావాలంటున్నారు. దేనికి నష్టపరిహారం?
అతనేం తప్పు చేసినాడు? ఇవన్నీ కూడా నిరూపించుకోవాలి కదా సార్. సో నా బాధ అర్థం కావట్లేదు సార్ సొసైటీకి. ఎందుకంటే ఒక్కొక్కసారి పెళ్లి చేసుకుని ఆడపిల్లలో కూడా లోపాలు వస్తుంది సార్. ఆ అమ్మాయి కాపురానికి పనికిరాదని, లేకపోతే ఆ అమ్మాయికి ఏదో డిసీజ్, అన్క్యూరబుల్ డిసీజ్ ఉందని, అవన్నీ చెప్పకుండా చేసినారని. సో ఇవన్నీ కూడా ఆ అమ్మాయి ఆరోగ్యవంతురాలు, ఆ అమ్మాయి పట్ల ఇవన్నీ కూడా రిటర్న్ గా ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. అసలు ఇవంతా కాదు సార్, ముందుగా ఇద్దరు మెడికల్ టెస్టులు చేయించుకునే పెళ్లి చేసుకుంటే ఇంకా బాగుండు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆ కేసులు చూస్తుంటే మాకు ఆశ్చర్యం అవుతుంది. భార్య భర్తలు దగ్గర దగ్గరికి కూడా రాలేదు, పెళ్ళైపోయి సంవత్సరం అయిపోయింది, ఏంటో అమ్మాయి మనసులో ఇంకొకళ్ళు ఉన్నారేమో చూస్తే ఆ అమ్మాయి అన్ఫిట్ ఫర్ ఫ్యామిలీ లైఫ్ అనేది వచ్చింది. ఆ పిల్ల అల్లాటప్పా కాదు, ఆమె కూడా ఒక పెద్ద పొజిషన్ లో ఉన్న ఆవిడే. అసలు ఆవిడ ఆడ మగ అనేది కూడా జుట్టు పీక్కునే పరిస్థితి వచ్చేసింది. అలాంటి ఆమెతో సంవత్సరం ఎట్లున్నావురా బాబు నువ్వు, అసలు నీలో ఏమైనా లోపం ఉందని జడ్జి గారు వీడిని అనుమానించే పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితిలో ఏది నిజం ఏది అబద్ధం ఇవంతా ఎందుకు సార్? ఇప్పుడు మీకు ఉద్యోగం ఇవ్వాలన్నా మీ సర్టిఫికెట్లు అన్ని చూసి కదా ఇస్తారు. డిగ్రీ పాస్ అయినాడా, 10th pass అయినాడా, ఎన్ని మార్కులు వచ్చినాయని. మరి పెళ్లి చేసుకునేటప్పుడు కూడా చూడండి, మెడికల్ సర్టిఫికెట్స్ కూడా టెస్ట్ చేయించుకోండి. ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకు? వాడికి ఒంట్లో ఎప్పుడైనా ఆల్కహాలిక్ తాగి ఉంటే అది కూడా బయటకు వస్తుంది కదా. డ్రగ్ టెస్ట్ కూడా ఉంటదండి. ఎందుకంటే విదేశాలకు పంపించి ఆడపిల్లల్ని ఇక్కడిక్కడ పెళ్లి చేసి పంపించేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు డ్రగ్ ఎడిట్ అయిపోయి ఇబ్బంది అయిపోయి, మొన్న ఈ మధ్య మాకు గుంటూరులో కూడా ఒక పాప సూసైడ్ చేసుకుని చనిపోయిందండి. చేతిలో చాలా చంటి బిడ్డ, సంవత్సరం 2 ఏళ్ల బిడ్డను పెట్టుకొని, సంవత్సరం బిడ్డే పెట్టుకొని ఆ తల్లి చనిపోయింది, సూసైడ్ చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది, కానీ వాడు డ్రగ్ బాధితుడు అంట. ఆ దేశంలో వాడు ఎన్నో తప్పులు చేసేస్తున్నాడట. ఆ పిల్ల ఆ దేశంలో వాడితో ఉండి అది భరించలేక పుట్టింటికి వచ్చి వాడిని మార్చుకోవడం వాడు వల్ల కాక వాడితో పోట్లాడుకొని మాట్లాడుకొని వాడికి సంబంధించిన కొన్ని మెసేజ్లు, ఫోటోలు ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఏదో పెనాయిలో హార్పికో తాగేసిందండి, చనిపోయింది. వాడిని ఆ దేశం నుంచి వచ్చినాడు చూడడానికి, అరెస్ట్ చేసినారు, మళ్ళీ వెళ్ళిపోయినారు. సో ఇక్కడ ఎవరి ఒంట్లో ఏ ఏ లోపాలు ఉన్నాయని ఇద్దరు సమపూచిగా తెలుసుకొని మెడికల్ సర్టిఫికెట్ వచ్చాక ఎవరు ఎంత ఇస్తున్నారో కూడా కూర్చొని రాసుకొని, ఒకవేళ ఇబ్బందికర పరిస్థితులు వస్తే, అంటే ఇలాంటివన్నీ మీకు తెలుసో లేదో అండి, మనం ఒక కాంట్రాక్ట్ చేసుకునేటప్పుడు, ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలా అగ్రిమెంట్ రాసుకుంటాం. నేను 10 లక్షలు పెడుతున్నా, నువ్వు 10 లక్షలు పెట్టు, నా వల్ల లోపం వస్తే నేను ఇంత కడతా, నీ వల్ల లోపం వస్తే నువ్వు ఇంత కట్టు, ఇద్దరం కలిసి బిజినెస్ చేయాలి, దీంట్లో లాభాలు వస్తే ఇద్దరం కలిసి పంచుకుందాం. సో నా మీద ఎటువంటి కేసులు లేవు, ఇదిగో నాకు ఎన్ఓసి సర్టిఫికేట్, నా క్వాలిఫికేషన్ ఇదిగో ఎంబీఏ మార్కెటింగ్, నీ క్వాలిఫికేషన్ ఏంటి? ఎందుకంటే బిజినెస్ పార్ట్నర్స్ అన్నప్పుడు వాళ్ళ నాలెడ్జ్ కూడా ఉండాలి కదా. గతంలో నేను పలానా దగ్గర పనిచేసిన, ఇదిగో ఎక్స్పీరియన్స్, ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దాం, ఇది బాగుంది, ఇది వ్యాపారం. కానీ ఇక్కడ సంసారం.
సంసారానికి ఇదే రకంగా మెడికల్ సర్టిఫికెట్లు. ఇప్పుడు మీరు అన్నారు చూడండి, ఎంబీబీఎస్ వాడు అక్కడ చదవలేదు, అక్కడ కాదు ఇక్కడ, మరి నువ్వు ఎట్లా నమ్మినావు? చూసుకోవాలి కదా కనీసం. ఇప్పుడు మీ బొట్టోడో నా బొట్టోడో చూసుకోవాలి కదా అంటాం. అప్పుడు పెద్దలు బాగా చదివినాడు కదమ్మా, డాక్టర్ కదా, విదేశాలలో పనిచేస్తున్నాడు అంటాడు. ఏదో ఒకసారి చూపించండి, శాలరీ స్లిప్ తీయండి, ఎంత వస్తుంది? ఎందుకంటే కొన్ని కొన్ని ఉదాహరణలు సార్, పెద్దవాళ్ళు అమాయకులు అనుకుంటాం కానీ వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు సార్. కానీ ఇప్పుడు కాలం పెద్దవాళ్ళు వీడు ఎంత సంపాదిస్తున్నాడనే కానీ, వీడు లీగలైజ్డ్ గా ఆథరైజ్డ్ సర్టిఫికెట్ ఉందా, వీడు నిజాయితీగా సంపాదిస్తున్నాడా, వీడికి ఎంతమందితో సత్సంబంధాలు కలిగి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూడట్లా. అతనికి కోట్లు కోట్లు ఉన్నాయంట, 4-5 ఇళ్ళు ఉన్నాయంట, బంగ్లాలు ఉన్నాయంట. అవును, ఏవి ఆధార్ కార్డు కొట్టి చూడు ఎన్ని వచ్చినాయో, పాన్ కార్డు కొట్టి చూడు ఎంత IT returns play చేస్తున్నాడో, అతని సర్టిఫికెట్ తీసి చూడు ఎక్కడ చదివినాడో, అతను చదివిన కాలేజ్లో ఎంక్వైరీ చేయి, తను పనిచేసిన ఉద్యోగం హాస్పిటల్ ఎంక్వైరీ చేయి, ఇవన్నీ చూసుకోవాలి కదా సార్. సో పెళ్లి అనేది మూడు ముళ్ళ బంధం కాదు సార్. జీవితాంతం కలిసి ఉండాలంటే అది మూడు ముళ్ళు అంటే వేసే ముళ్ళు కాదు, నెత్తిన ముళ్ళ కిరీటం లాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి, ఎవిడెంటరీగా ఉండాలి, ప్రీ ప్లానెడ్ గానే ఉండాలి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు, మొహమాటం లేదు. మొహమాట పడితే రేపు ఇలాంటి కేసుల్లో చట్టాల పక్షాన సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతూ మన సమయం, మన ఆస్తి, మన ఆరోగ్యం, మన కుటుంబం, మన పరువు మొత్తం కోర్టుల మెట్ల దగ్గర పెట్టేశాడు సార్.
Okay madam.